హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మా బుడ్డోడిది 5 month photoshoot అన్నమాట. ఫోటోషూట్ అయితే ఎలా తీస్తాం అనుకుంటున్నా అంటే కిచెన్ దిమ్ అంటే మొత్తం ఆల్ పప్పులు అవన్నీ మిక్స్ చేసి ఉగ్గులా పెడతాం కదా. సో అలా అయితే కిచెన్ లాగా ఇట్లా అయితే ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇలా అయితే చేస్తున్నాము. ఇక నాకు ట్రెండింగ్లో ఏది ఉంటే అది అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయా. సో ఇలా అయితే చేశాను. ఇక ఫస్ట్ ఎలా డెకరేట్ చేస్తున్నానో చూడండి. ఇలా సింపుల్గా ఇంట్లోనే మనం ఇట్లా ఫోటోషూట్లు అనేది చేసుకోవచ్చు అన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక మా బుడ్డోన్ని పడుకోబెట్టి ఇలా అయితే చేస్తున్నాము. మా ఆయన వీడియో తీస్తున్నాడు, నేనైతే ఇలా చేశాను. ఫస్ట్ టవల్ వేసి 2 గ్యాస్వి అవి పొయ్యిలు పెట్టాను. ఇందులో దోశ దాంట్లో అయితే 5th month అని రాస్తున్నాను. అంటే ఈ మంత్ 5th 5 months వెళ్తాయి కాబట్టి సో 5 అని రాస్తున్నాను. ఇలా అయితే ఇలా పప్పుతో అయితే రాస్తున్నాను. నేనైతే అన్ని పప్పులు యూజ్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఉగ్గు అన్ని పప్పులు మిక్స్ చేసి ఉగ్గు పెడతాం కదా, ఇలా సేర్లాకు అవి ఇవి పెట్టేదానికంటే మనం ఇంట్లోనే రెడీ చేయడం బాగుంటుంది. నేను కూడా మా బుడ్డోడికి ఉగ్గు ఎలా రెడీ చేస్తానో నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి. ఇలా అయితే చేశాను. ఇలా అయితే వన్ సైడ్కి పెట్టాను. ఇటు సైడ్ వచ్చేసి మొత్తం స్పూన్స్ అవి ఇవి అయితే పెడుతున్నాను. ఇలా సింపుల్గానైతే నేనైతే ఇంట్లోనే చేస్తున్నాను. ప్రతిసారి పోయినసారి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేశాను. ఈసారి అయితే మళ్ళీ హైదరాబాద్లోనే చేస్తున్నాను. ఇలా స్పూన్స్ అన్నీ ఇలా పెడుతున్నాను. అంటే పెద్ద నుంచి చిన్న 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 వరకు కాబట్టి అలా అయితే పెట్టాను. ఇలా అయితే యూజ్ చేస్తున్నాను. అంటే కూరగాయలు కట్ చేసేటట్టు, అన్నం వండేటట్టు, కర్రీ వండేటట్టుగా అట్లా అయితే పెడుతున్నాను. లాస్ట్కు స్పూన్స్ ఇట్లా జాలా ఇవన్నీ పెట్టేస్తున్నాను. అంటే నేను ఓన్గా ఏం లేదు, సో నేను వేరే వాళ్ళ చూసే చేశాను. అంటే ఇది ట్రెండింగ్లో ఉంది కాబట్టి చేశాను. ఇలా చేస్తే చిన్న చిన్న మెమోరీస్ ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి కదా. అంటే నా మంత్లీ మంత్లీ ఫోటోషూట్ మా మమ్మీ ఇలా చేసింది, మా డాడీ ఇలా చేసిందని వాడు కొంచెం ఆనందపడతాడు అన్నట్టుగా మేమైతే ఇలా అయితే ప్రతి నెల మిస్ కాకుండా ఆ రోజే చేస్తున్నాము. 1 year వరకు చేస్తే వాడికి తృప్తి ఉంటుంది కదా. సో లాస్ట్కి ఇలా అయితే చపాతీ ఇవి పెట్టేసాము. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్, వాడి వాటర్ బాటిల్ అలా అయితే పెట్టాను.
ఇలా అయితే పెట్టాను. మా హస్బెండ్ ఇటు పెట్టు అటు పెట్టు అని చెప్తున్నాడు. సో ఆయన చెప్పినట్టు అయితే పెట్టాను, అంతే. ఇలా పప్పులు లాస్ట్లో అయితే ఇలా పప్పులు పెట్టాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇలా అయితే వెజిటేబుల్స్ అదే ఫ్రూట్స్ కూడా పెట్టాను. ఇట్లా ఫ్రూట్స్ కూడా తింటారు కదా, సో అలా అయితే పెట్టాను.
ఇలా అయితే చేశాను. లాస్ట్కి యాపిల్స్ అంటే వెజిటేబుల్స్ కట్ చేసే దాని మీద పెట్టాను.
మీరు కూడా మీ పిల్లలకి ఇలా చిన్న చిన్న ఫొటోస్ షూట్ చేస్తే వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు.
ఇలా అయితే పల్లీలు, శనగపప్పు అలా అయితే వేసాను.
సో ఎప్పటికీ మెమొరబుల్గా ఉంటుందని నేనైతే ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి ఇలానే.
ఇది వచ్చేసి మైసూర్ పప్పు అన్నమాట.
పిల్లలకి మిస్ అంటే ఆ మంత్లోనే చేసుకుంటే ఎప్పుడైనా చేసుకునే ఏం కాదు.
మిడిల్లో ఇలా అయితే చేశాను. అంటే వారికి పాల డబ్బా యూజ్ చేస్తా కాబట్టి పాల డబ్బా కూడా పెట్టేశాను.
సో నేనైతే మా వాడికి అదే రోజు పడతాయి అనగానే చేస్తున్నాను, ఎందుకంటే నాకు టైం ఉంది కాబట్టి.
అండ్ ఇది చపాతీ పెట్టేది. అంటే మా ఇంట్లో అప్పుడే అంటే రేపు మార్కెట్ అన్నమాట, కూరగాయలు ఎక్కువ లేకుండే.
సో నేనైతే అలా చేశాను. మీరు కూడా చేసుకోవాలంటే ఆ మంత్లోనే చేసుకోవచ్చు.
సో ఎగ్స్, వంకాయ, టమాటా ఉంటే అలా పెట్టేశాను.
మా వాడైతే మస్తు హుషారుగా ఉన్నాడు అన్నమాట.
ఇలా మా బుడ్డోడికి మమ్మీ లిటిల్ హెల్పర్ అని ఇట్లా అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నా.
ఇంత ఏడవలే, ఊరికే అది ఇస్తే ఆడుకుంటా ఉన్నాడు. మంచిగా నవ్వుపిస్తే నవ్వుతూ ఉన్నాడు.
ఇది కూడా వచ్చేసింది ఈరోజే. సో వాడైతే మంచిగా ఆడుకుంటున్నాడు, ఏమి ఇబ్బంది పెట్టలే.
సో నాకైతే ఆ రోజు చాలా బాగా అనిపించింది.
ఫొటోస్ తీస్తుంటే మంచిగా ఆడుకున్నాడు. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి.